Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి శక్తిపీఠాల్లో మూడవదైనటువంటి శక్తిపీఠం గురించి అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మూడవ శక్తిపీఠం వచ్చేసి శృంఖల దేవి అమ్మవారండి. ఇది వచ్చేసి భారతదేశం పశ్చిమ బెంగాల్ రాష్ట్రం హుగ్లీ జిల్లా పాండువ పట్టణంలో అయితే ఉంది. ప్రస్తుతం ఆలయం అయితే లేదండి, కానీ ఆలయ అవశేషాలు అయితే మాత్రం భారీ మసీదు మినార్ దగ్గర మనం చూడవచ్చు అనమాట. ఇది హిందువులు ఆదా ఆరాధించే శక్తిపీఠాలలో ఒకటనమాట అండి. దీని యొక్క చరిత్ర అయితే చూద్దామండి. శృంఖల దేవి ఆలయ ప్రదేశం సతీదేవి పొట్టభాగం పడిపోయిందని నమ్ముతారండి. ఈ ఆలయాన్ని శృంఖల దేవి గొప్ప భక్తుడు ఋష్యశృంగ మహర్షి నిర్మించాడనమాట. ఋష్యశృంగుణ్ణి చిన్నప్పటి నుంచి అతని తండ్రి చూసుకునేవాడండి. అతని తండ్రితో పాటు బయట ప్రపంచంతో ఎప్పుడూ సంబంధం లేదు. అతను బాహ్య ప్రపంచానికి ఎటువంటి బహిర్గతం చేయలేదన్నమాట. దాని కారణంగా అతను స్వచ్ఛమైన హృదయం, ఏ ప్రాపంచిక ఆనందం గురించి తెలియని శిశువును పోలి ఉండేవాడండి. మరోవైపు శృంఖల దేవి ఒక దేవత. ఆమె ప్రసవానంతర దశలో ఉన్న స్త్రీని నవజాత శిశువు పట్ల ప్రేమతో కట్టుబడి ఉంటుందండి. ఋష్యశృంగుడు దేవిని బోధించి స్వచ్ఛమైన హృదయాన్ని కలిగి ఉన్నాడు. ఈ విధంగా అతను శృంఖల దేవి భక్తుడైతే అయ్యాడండి. ఋష్యశృంగ మహర్షి శృంఖలాదేవతను భక్తితో పూజించారండి. ఆమె పూర్తిగా అనుగ్రహించింది. ఒకరోజు అమ్మవారి యొక్క ఆజ్ఞను అందుకున్నటువంటి మహర్షి కర్ణాటకలోని శృంగేరిని దర్శించడానికి అయితే వెళ్ళాడు. శృంఖలాదేవత ఋషికి తోడుగా వచ్చిందండి. కొంతకాలం తర్వాత ఋషిశృంగుడు శృంగేరి కొండ చుట్టుపక్కల శృంఖలా శక్తిని కూడా పొందాడనమాట. శృంఖల దేవి వాస్తవాల ప్రకారం పశ్చిమ బెంగాల్ హుగ్లీలో ఉండి ఉండాలండి. కానీ ఒక కథ ప్రకారం ఋష్యశృంగ మహర్షి అమ్మవారిని కర్ణాటకలోని శృంగేరికి తీసుకువచ్చాడు. మరో నమ్మదగిన సాక్ష్యం ఏమిటి అంటే పాండవపట్నంలోని భారీ మసీదు మినార్ దగ్గర ఉన్న ఆలయం ప్రదేశంలో ఫిబ్రవరి నెలలో మేళతాళాలతో సుమారు ముప్పై రోజుల పాటు భక్తులు పండుగనైతే జరుపుకుంటారండి. పాండవ సమీపంలో అన్వేరి దేవి పేరుతో మరొక ఆలయం ఉంది. ఇది ఒక మరొక శక్తిపీఠంగా పరిగణించబడుతుందండి. శృంఖల దేవి పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటిగా పరిగణించబడుతుందండి. ఇది శివుని భార్య సతి దక్షయజ్ఞంలో ఆత్మాహుతి చేసుకున్నప్పుడు శివుడు ఆమె శరీరాన్ని భూమిపై విడిచిపెట్టిన ప్రదేశాల్లో ఒకటనమాట. శృంఖల దేవి పేరుకి వెనుక ఉన్నటువంటి కథ కూడా చూద్దామండి. శృంఖల అంటే సంకెళ్ళు లేదా బంధాలు అని అర్థం అనమాట. ఈ క్షేత్రం యొక్క విశిష్టత అయితే చూద్దామండి. శృంఖల దేవి క్షేత్రంలో మాతృప్రేమను అర్థం చేసుకోలేని వారికి ఇది శృంగార క్షేత్రంగా కనిపించిందని, అందువల్ల నిర్వికార భక్తులకు మాత్రమే ఈ దర్శనం లభించేదని పురాణాలు చెప్తున్నాయండి. దీనికి సంబంధించి ఒక శాంత కథ అని ఉందండి, అది అయితే చూద్దాం ఇప్పుడు. త్రేతాయుగంలో దశరథుని కుమార్తె శాంత ఈ క్షేత్రాన్ని సందర్శించిందని, అప్పటి నుంచి ఈ క్షేత్రం మహిమ అనేది పెరిగిందని ఒక కథనం అన్నమాట అండి. ఇదండి వీడియో అయితే. శక్తిపీఠాల్లో మూడవ శక్తిపీఠం శృంఖల దేవి అమ్మవారి గురించి వీడియోలో తెలియజేశానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.